Dear students, welcome to Nag updates. NEET twenty twenty four పరీక్ష పూర్తయి ఫలితాలు వెలువడినప్పటి నుంచి కూడా దాని చుట్టూ అనేక రకమైన ఆరోపణలు అయితే వస్తున్నాయి. క్వశ్చన్ పేపర్ లీక్ అయిందని, మాల్ ప్రాక్టీస్ జరిగిందని, అదేవిధంగా గ్రేస్ మార్కులు ఇవ్వడంలో అనేక అవకతవకలు జరిగాయని చెప్పేసి అనేక రకాల ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఆ వివాదం గురించి మనము ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఈ ఏడాది మనకు నీట్ యూజీ పరీక్షకు దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. ఎన్సీఈఆర్టీ పుస్తకాలు మారాయి. దానితో పాటు మేఘాలయ, హర్యానా, ఛత్తీస్గఢ్, సూరత్, చండీగఢ్లోని మొత్తం ఆరు ఎగ్జామ్ సెంటర్లో ఓఎంఆర్ షీట్లు చిరిగిపోవడము, ఒక పేపర్కు బదులుగా మరొక పేపర్ ఇవ్వడము, దీని వలన పరీక్ష నిర్వహించడంలో జాప్యం కావడం అంటే లేట్ కావడం వంటి కారణాలతో పదహైదు వందల అరవై మూడు మంది విద్యార్థులకు నష్టపరిహారం కింద గ్రేస్ మార్కులు ఇచ్చారు. ఈ ఏడాది మొత్తం మీద అరవై ఏడు మంది విద్యార్థులు ఫస్ట్ ర్యాంక్ సాధించారు. వీరందరికీ కూడా ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. ఇలా జరగడము ఎన్టీఏ చరిత్రలో ఇదే ఫస్ట్ టైము. గత సంవత్సరం కేవలం ఇద్దరికి మాత్రమే ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఈసారి ఫస్ట్ ర్యాంక్ వచ్చిన అరవై ఏడు మందిలో గ్రేస్ మార్కులతో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు యాభై మంది ఉన్నారు. ఇది గమనించాలి. పదిహేడు మంది విద్యార్థులకు డైరెక్ట్గా ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. యాభై మంది విద్యార్థులకు గ్రేస్ మార్కులు కలపడం వల్ల ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. అదేవిధంగా ఫిజిక్స్ ఆన్సర్ కీలో మార్పుల వల్ల నలభై నాలుగు మంది ఎగ్జామ్లో సమయం కోల్పోవడం వల్ల ఆరుగురు గ్రేస్ మార్కులు పొందారు. అంటే ఈ యాభై మందిలో ఈ విధంగా వాళ్ళు గ్రేస్ మార్కులు పొందారు. ఫిజిక్స్ ఆన్సర్కి మార్పుల వల్ల నలభై నాలుగు మంది, అదేవిధంగా ఎగ్జామ్ సమయం కోల్పోవడం వల్ల అంటే టైం డిలే కావడం వల్ల ఆరు మందికి గ్రేస్ మార్కులు ఇచ్చారు. కొందరికి ఈ గ్రేస్ మార్కులు ఇవ్వడం వల్ల తాము నష్టపోతున్నామని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ఈ గ్రేస్ మార్కులు కలపడంలో అక్రమాలు జరిగాయని చెప్పేసి కూడా విమర్శిస్తున్నారు. కోర్టుకు వెళ్ళారు. అదేవిధంగా పరీక్ష పేపర్ లీక్ అయిందని, ఎగ్జామ్లో మాల్ ప్రాక్టీసింగ్, రిగ్గింగ్ జరిగిందన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. చివరకు ఇది రాజకీయ రంగు పులుముకునింది. నీట్ను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్లు వినిపిస్తున్నాయి. అయితే మనకు ఎన్టీఏ వాళ్ళు సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన తీర్పులో చెప్పిన ఫార్ములా ప్రకారమే అభ్యర్థులకు గ్రేస్ మార్కులు ఇచ్చామని, తాము సొంత నిర్ణయాలేమీ తీసుకోలేదని, నీట్ను నిర్వహించి ఫలితాలు ప్రకటించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ వాళ్ళు చెబుతున్నారు. అభ్యర్థుల్లో కాంపిటేటివ్ స్పిరిట్ పెరగడం వల్ల, పోటీతత్వం పెరగడం వల్ల, బాగా చదవడం వల్ల ఎక్కువ మందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని, ఇందులో ఎలాంటి అక్రమాలు జరగలేదని ఎన్టీఏ చెప్తోంది. అదేవిధంగా అభ్యర్థులకు ఇచ్చిన గ్రేస్ మార్కులను పునఃసమీక్షించడానికి కేంద్ర విద్యాశాఖ యూపీఎస్సీ మాజీ చైర్మన్ నేతృత్వంలో నలుగురు సభ్యులతో ఒక కమిటీని నియమించింది. సో మొత్తానికైతే ఎన్టీఏ వాళ్ళు ఎవరికైతే విద్యార్థులకు గ్రేస్ మార్కులు కలిపారో వాళ్లకు రీ ఎగ్జామ్ పెడతామని చెప్పేసి కూడా నోటిఫికేషన్ ఇచ్చారు, డేట్ ఇచ్చారు. ఆ విధంగా మనకు ఎన్టీఏ వాళ్ళు చెప్తున్నారు. ఇది మనకు NEET twenty twenty four వివాదము. All the best you. Please like, share and subscribe my channel. Thank you.